అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. ముందుగా నా పేరు షేక్ బాషా. ఈరోజు కువైట్ ఆంధ్ర తెలుగు న్యూస్కు స్వాగతం. అలా ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు చూస్తే, కువైట్లో ప్రైవేట్ రంగ సంస్థల కోసం ఒక కొత్త ఆటోమేటెడ్ తనిఖీ వ్యవస్థ మొదలవబోతోంది. ఈ కొత్త వ్యవస్థ వచ్చేసి ప్రైవేట్ సంస్థలు మరి అక్కడ పనిచేసే ఉద్యోగాల పూర్తి వివరాలను వచ్చేసి తనిఖీ చేయడానికి ఉద్దేశించబడింది. దీనికోసం అవసరమైన సాఫ్ట్వేర్ను ఏర్పాటు చేయడానికి అధికారులు వచ్చేసి టెండర్లను ఆహ్వానించడం జరిగింది. ఈ విధానంలో తనిఖీ అధికారులు వచ్చేసి తమ వద్ద ఉన్న స్కానర్ ద్వారా సమాచారాన్ని సేకరిస్తారు. దీనికోసం ప్రతి సంస్థకు వచ్చేసి ఒక QR code కేటాయించబడుతుంది. ఈ QR కోడ్ను ఆయా సంస్థలు వచ్చేసి తమ ప్రవేశ ద్వారం వద్ద, ఎంట్రీ గేట్ వద్ద వచ్చేసి తప్పనిసరిగా ప్రదర్శించాలన్నమాట. అధికారులు ఈ కోడ్ని స్కాన్ చేసి సంస్థ వివరాలను మరియు అక్కడ పనిచేసే ఉద్యోగుల సమాచారాన్ని తక్షణమే పోల్చి చూసుకుంటారు. అక్కడ ఏదైనా ఈ ఆటోమేటెడ్ వ్యవస్థ వలన వచ్చేసి ఎవరైనా అనధికారికంగా ఇల్లీగల్గా వచ్చేసి పనిచేస్తున్నా లేదా సంస్థలు లేనిది ఉన్నట్లుగా చేసినా కూడా వాటిని త్వరగా గుర్తించడం సాధ్యమవుతుందని చెప్పేసి ప్రభుత్వ కార్యాలయాలను డిజిటలైజ్ చేసి విస్తృత కార్యక్రమంలో భాగంగా ఈ ముఖ్య నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. అలాగే కువైట్లో విదేశీ కంపెనీలపైన పన్ను రిటర్న్ల కేసు నమోదయ్యింది. ఆదాయ పన్ను రిటర్నులు వచ్చేసి దాఖలు చేయకపోవడంతో 3 విదేశీ కంపెనీలపైన వచ్చేసి కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ జరిమానాలు విధించింది. వాటిలో ఒక భారతీయ కంపెనీ, మిగతా 2 బ్రిటిష్, ఫ్రెంచ్ కంపెనీలు. అయితే అధికారులు కంపెనీ పేర్లు అయితే వెల్లడించలేదు. ఈ జరిమానాల వివరాలు వచ్చేసి బ్రిటిష్ కంపెనీకి వచ్చేసి 22,229 దినార్లు, భారతీయ కంపెనీకి వచ్చేసి 3,819 దినార్లు, ఫ్రెంచ్ కంపెనీకి వచ్చేసి 11,887 దినార్లుగా జరిమానా విధించడం జరిగింది. ప్రభుత్వ నిబంధనలు పాటించని అలాగే సంస్థలపైన కువైట్ ప్రభుత్వం వచ్చేసి కఠిన చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఈ పరిణామం వచ్చేసి స్పష్టం చేస్తుంది. కువైట్లో భారీ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఒక ప్రత్యేక భద్రతా ఆపరేషన్ డ్రగ్ కంట్రోల్ అధికారులు 5 లక్షల క్యాప్టాగాన్ మాత్రలు, 1 లక్ష లిరికా క్యాప్సూల్స్ వచ్చేసి స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో చట్టవిరుద్ధంగా నివసిస్తున్న ఇద్దరిని అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 2 తుపాకులు కూడా లభ్యమయ్యాయి. ఒక దేశం ఇచ్చిన సమాచారం ఆధారంగా ఈ ఆపరేషన్ చేపట్టారు. డ్రగ్స్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న నిందితులను గుర్తించి వారి ఇళ్లలో దాడులు చేసి భారీ మత్తు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే కువైట్లో వచ్చేసి ఒక షాకింగ్ న్యూస్ అంటే ఉగ్రవాద కుట్రం వచ్చేసి అధికారులు భగ్నం చేశారు. ఒక అరబ్ నివాసిని వచ్చేసి అరెస్ట్ చేశారు. హోంమంత్రిత్వ శాఖ దేశ భద్రతను కాపాడడానికి నిరంతరం చేస్తున్న ముందస్తు ప్రయత్నాల్లో భాగంగా భద్రతా సంస్థలు ఒక ఉగ్రవాద కుట్రను వచ్చేసి విజయవంతంగా భగ్నం చేశారు. ఈ కుట్రలో పాల్గొన్న ఒక అరబ్ జాతీయుని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వ్యక్తి వచ్చేసి ఒక నిషేధిత సంస్థలో సభ్యుడిగా ఉన్నాడు. ఈ సంస్థ కువైట్లోని భద్రతకు మరి దాని ప్రాథమిక వ్యవస్థలను అస్థిరపరచడానికి కుట్ర పన్నుతుందని చెప్పేసి విచారణలో వెల్లడి. అలాగే విచారణలో వచ్చేసి దర్యాప్తులో అరెస్ట్ అయిన వ్యక్తి ఒక ఆరాధన కేంద్రం, మసీదుని కేంద్రాన్ని లక్ష్యంగా చేసుకుని ఆత్మాహుతి దాడి లేదా బాంబు పేలుడు వంటి ఉగ్రవాద చర్యలు చేస్తున్నట్లు చర్యలకు ప్లాన్ చేస్తున్నట్లు తేలింది. అధికారులు అతని కదలికలను సునిశితంగా నిశితంగా పరిశీలించి నిందితుడిని అదుపులో తీసుకున్నారు. అతన్ని అదుపులో తీసుకుని అతని నివాసంలో సోదాలు చేయగా పేలుడు పదార్థాల తయారీలో ఉపయోగించే అనేక పరికరాలు మరియు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఇది నిందితుడి ప్రణాళిక ఎంత ప్రమాదకరమైనదో నిరూపిస్తుందని చెప్పేసి హోంమంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే హోంమంత్రిత్వ శాఖ వచ్చేసి ఈ సందర్భంగా ఒక ప్రకటన విడుదల చేసింది. సమాజ భద్రతకు ముప్పు కలిగించే ప్రతి ఒక్కరికి తాము అడ్డుకుంటామని హెచ్చరించింది. ఎటువంటి ఉగ్రవాద కుట్రలను శక్తివంతంగా మరియు దృఢంగా ఎదుర్కొంటామని చెప్పేసి పునరుద్ఘాటించింది. పౌరులు మరియు నివాసులు వచ్చేసి భద్రతను కాపాడడానికి కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేసింది. Thank you అండి పూర్తి వీడియో చూసినందుకు. ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు ఇవి. ప్రతిరోజు తాజా సమాచారం మీకు అందించడానికి ప్రయత్నిస్తాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.